ఇలాగ వెయిట్ చేయాలి, మన పిలుస్తారనమాట. పిలిచిన తర్వాత ఇదిగో ఈ ఓం ఉంది కదా, ఓం నుంచి అలా ముందుకు వెళ్ళిపోతే అక్కడే గుడి అనమాట.
మహాదేవ శంభో శంకర.
అంటే టూ థౌజండ్ థర్టీన్లో పెద్ద ఫ్లడ్ వచ్చింది ఇక్కడ. మొత్తం సనాతన ధర్మం మొత్తం అంతా నాశనం అయిపోతుంది అన్న టైంలో దాన్ని రివైవ్ చేశారు. Hello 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 అందరికీ స్వాగతం అండి. ఇవాళ hello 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 super exciting వచ్చింది కదా. ఎందుకంటే నా వెనకాల చూడండి, కనిపిస్తున్నది హెలికాప్టర్. సో ఆ హెలికాప్టర్లో మనం కేదారం వెళ్ళబోతున్నాం, Kedarnath. ఓం నమ శివాయ, శంభో శంకర శంభో శంకర. అబ్బబ్బబ్బబ్బబ్బ. పొద్దున్నే టైం ఏమో ఆరైంది. మనకి హెలికాప్టర్ స్లాట్ ఎప్పుడు దొరుకుతుందో తెలియదు, ఎప్పుడు దొరికితే అప్పుడు వెళ్ళిపోవడమే. ముందు వీడియోనైతే ఒక లైక్ చేయండి, ఎందుకంటే అద్భుతంగా ఉండబోతున్నది. Kedarnath అంటే Kedarnath. వెదర్ కూడా ప్రస్తుతానికైతే చాలా బాగుంది. హోప్ఫుల్లీ మనకి బ్యూటిఫుల్ దర్శనం అవుతుంది. ఇంకా లేట్ చేయకుండా let's go. మేమున్న హోటల్ దగ్గర నుంచి వ్యూ చూడండి ఎంత బాగుందో. అండ్ ఆ హోటల్లోనే హెలిప్యాడ్ ఉంది. సో ఈ హెలిప్యాడ్లో మనం ఎక్కేసి కేదారం వెళ్ళిపోతున్నాం. కేదారం
Helicopter ఎక్కే ముందు ఇలాగ వెయిట్ చేయాలి, మన పిలుస్తారనమాట. పిలిచిన తర్వాత లోపలికి వెళ్ళాలి. అక్కడ అక్కడ మనం వీడియో తీయకూడదు, సో తీయట్లేదు, ఇక్కడ నుంచే తీస్తున్నాను అనమాట. Helicopter ఎక్కేసాం మనం. పైనుంచి చూడండి వ్యూస్ ఎంత బాగున్నాయో. కిందేమో మనకు నడకదారి కనిపిస్తుంది అది మొత్తం అంతా. మీ ఎవరికైనా ఈ హెలికాప్టర్ గురించి ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలంటే నన్ను ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ పెట్టండి, తప్పకుండా చెప్తాను మీకు.
Helicopter అయినా నడకైనా సరే మీరు ఇటు నుంచి ఇలాగ వస్తారు. వచ్చిన తర్వాత అక్కడ బ్రిడ్జ్ ఉంటుంది. ఆ బ్రిడ్జ్ బేసిక్గా మీరు దాటి ముందుకు వెళ్ళాలన్నమాట. అలా ఆ బ్రిడ్జ్ దాటి పైకి వెళ్ళాలి. ఆ బ్రిడ్జ్ ముందే ఇక్కడేమో టోకెన్ ఒకటి తీసుకోవాలి. మీరు రిజిస్ట్రేషన్ చూపెడితే టోకెన్ ఇస్తారు. ఆ టోకెన్ తీసుకొని అప్పుడు వెళ్ళాలి.
ఇదిగో ఈ ఓం ఉంది కదా, ఓం నుంచి అలా ముందుకు వెళ్ళిపోతే అక్కడే గుడి అనమాట. అక్కడికి వెళ్ళి మాట్లాడుకుందాం.
హెలికాప్టర్లో ఎగ్జాక్ట్గా సెవెన్ మినిట్స్ పట్టింది. కాకపోతే హెలికాప్టర్లో చెక్ ఇన్ అవ్వడానికి మాత్రం ఆల్మోస్ట్ ఒక రెండు గంటలు పట్టింది. ఎందుకంటే వాళ్ళు అక్కడ నించోబెట్టి ఒక్కొక్కరిని వెయిట్ మేనేజ్మెంట్ చేసుకుని అందరినీ పంపిస్తున్నాడు.
सभी श्रद्धालुगणों से निवेदन है, गर्भगृह में गर्भगृह में ज्यादा विलंब न करें।
ఓకే, సో లోపలికి వచ్చేసిన తర్వాత మనం ఇక్కడ నుంచి హెలికాప్టర్ దగ్గర నుంచి మేబీ ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఓకే ఇక్కడికి వచ్చేస్తాము.
बाकी के श्रद्धालु भी पूजा पाठ अपने जलाभिषेक में इंतजार कर रहे हैं, तो कृपया करके एग्जिट निकासी पर ध्यान दें और तत्काल थोड़ा सा जल चढ़ाने के उपरांत अपनी मनोकामना मांगने के बाद तुरंत निकासी कर ले, वेट न करें, पीछे न मुड़े, चलते रहें, आगे चलते रहें ताकि दूसरे श्रद्धालुओं को भी समय से दर्शन का मौका मिले।
ఇక్కడికి వచ్చిన తర్వాత రెండు దర్శనాలు ఉంటాయి, ఇద్దరు విఐపి దర్శనం కానీ నార్మల్ దర్శనం కానీ. విఐపి అయితే తొందరగా అవుతుంది, నార్మల్ అయితే ఎక్కువ టైం పడుతుంది. మీ క్యూలు బట్టి చూసుకోండి. అలాగే హెలికాప్టర్ మీద వస్తే మీరు ఒకటి చెప్పాల్సింది ఏంటంటే గుర్తుపెట్టుకోవాల్సింది, only one and half hour ఇస్తాడు. వన్ అండ్ హాఫ్ అవర్లో మీరు మళ్ళీ కిందకి వెళ్ళిపోవాలి అనమాట హెలికాప్టర్ దగ్గరికి. సో టక్ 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 చేంజ్ చేయాలి ఏదైనా సరే. ఓకే, అదే మామూలుగా వచ్చారనుకోండి మీ ఇష్టం, చాలాసేపు ఎంతసేపు అయినా ఉండొచ్చు. కానీ నడుచుకొని వస్తే మాత్రం మీరు రాత్రి ఇక్కడే ఉండాలి. సో అది మాత్రం గుర్తుపెట్టుకోండి. రాత్రి ఇక్కడ టెంట్లు మాత్రమే ఉంటాయి, హీటర్ అది ఇస్తాడు. సో దాంట్లో కావాలంటే మీరు పడుకోవచ్చు, అది మీరే మాట్లాడుకోవాలి ఎంత ఎంత అనేది. ఓకే, సో ఇక్కడ రావాలంటే మనకు చాలా అదృష్టం ఉండాలి, అదృష్టంతో పాటు మీ సంకల్పం కూడా ఉండాలి. సో ఎలాగో అలాగ రావండి రండి, ఏదైనా హెలికాప్టర్లో కానీ లేదా నడుచుకొని కానీ ఎలాగో అలా ప్లాన్ చేసుకొని రండి. ఎందుకంటే అది వన్ ఆఫ్ the జ్యోతిర్లింగాస్, అన్ని జ్యోతిర్లింగాలు చూస్తే బాగుంటుంది.
ఓం నమ శంభవే చ మయో భవే చ నమ శంకరాయ చ మయస్కరాయ చ నమ శివాయ చ శివతరాయ చ. మహాదేవ శంభో శంకర
शंभो शंकर Kedarnath महाराज की जय।
జై.
మొన్న ఉత్తరకాశీలో మనం వెళ్ళాం కదా, అక్కడేమో ఒక పండిట్జీ ఏమో మనకి ఇక్కడ ఇక్కడ పండిట్జీ తాలూకా రెఫరెన్స్ ఇచ్చాడు అనమాట. ఆయన పట్టుకొని లోపలికి వెళ్ళిపోయాము. Sparsha Darshan అయిపోయింది. తర్వాత ఆయనే పంచామృతాలు పంచామృతాలు అన్నీ ఏమి ఇవ్వలేదు, ఏదో కొంచెం నెయ్యి ఇలాంటివి ఏవో ఇచ్చాడు. సో Sparsha దర్శనంతో పాటు అభిషేకం కూడా చేయిస్తాము, చాలా బాగా అయిపోయింది. మర్చిపోయాను, గంగాజలం అక్కడి నుంచి మేము పట్టుకొచ్చాం గంగోత్రి దగ్గర నుంచి. గంగోత్రి దగ్గర నుంచి పట్టుకొచ్చిన గంగాజలంతో ఇక్కడ అభిషేకం చేసాం అనమాట. So full super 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 duper happy. అలాగే పండితులు ఏంటంటే మీకు తెలిసిన వాళ్ళని పట్టుకోండి, ఎవరిని పడితే వాళ్ళని పట్టుకోవద్దు. మా పండిత్ ఏదో చేయించాడు కానీ అంత ఫుల్లీ not satisfied అనమాట. ఏదో ఇక్కడ తోసి అక్కడ తోసి ఇక్కడ తోసి కష్టపడ్డాయి ఏదో అయ్యింది మొత్తానికి. లోపలికి వెళ్ళిన తర్వాత మాత్రం ఫుల్లీ హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫైడ్. అసలు ఆ లింగాన్ని చూస్తూ ఉంటే, అభిషేకం చేస్తూ ఉంటే ఆ ఆనందాన్ని ఇలాగలా చెప్పలేమన్నమాట. So super duper super duper happy. మేము నేను ఎందుకంటే ఇంత గబగబా ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పేస్తున్నాను. మనం just one and half hour time ఇచ్చాడు మనకి. వన్ అండ్ హాఫ్ అవర్లో మనం వెళ్ళిపోవాలన్నమాట హెలికాప్టర్ దగ్గరికి, లేకపోతే నో షో అంటే ఇక్కడ ఉండిపోవాలని చెప్పాడు. సో అది అయిన తర్వాత నెక్స్ట్ టైం నేను అంటే ముందు ఫాస్ట్గా వెళ్ళి అన్నీ తిరిగేసి అప్పుడు ఇక్కడికి వచ్చాను అనమాట. వెనకాతల ఒక రాయి ఉంది చూసారా, భీమశిల అంటారు దాన్ని.
అది ఏంటంటే టూ థౌజండ్ థర్టీన్లో పెద్ద ఫ్లడ్ వచ్చింది ఇక్కడ, మొత్తం అంతా కొట్టుకుపోయింది. ఇగో ఇవన్నీ చూస్తున్నారు కదా, అవన్నీ కొట్టుకుపోయాయి. కానీ టెంపుల్ ఒక్కటి మాత్రం అలా ఉండిపోయింది. ఎందుకంటే ఆ రాయి పైనుంచి పడి కరెక్ట్గా టెంపుల్ దగ్గర ఆగిపోయింది. ఆగిపోయి మొత్తం టెంపుల్ని కాపాడింది. అందుకంటే దేవుడు పంపిస్తే కానీ దై దైవానుగ్రహం లేనిదే ఏది జరగదు కదా. సో రాయి కూడా బేసిక్గా దేవుడి పంపించిందే అని నమ్ముతారనమాట. చూసారు కదా, ఇక్కడ అందరూ దానికి కూడా పూజలు చేస్తున్నారు. అది అయిన తర్వాత మేము శంకరాచార్యుల వారి విగ్రహం ఒకటి ఉంది, అది శంకరాచార్యుల వారి విగ్రహం, అక్కడికి వెళ్ళాం. శంకర భగవత్పాదులు ఏంటంటే ఈ గుడి యాక్చువల్లీ ఎప్పుడో చాలా కాలం కింద పాండవులు కట్టారు. లోపలికి వెళ్తే మీకు పాండవుల బొమ్మలు అవి కూడా ఉంటాయన్నమాట. ఈ జనాల్లోనేమో మనం చూడము, కానీ మీరు తప్పకుండా చూడండి, సైడ్లోనేమో పాండవుల విగ్రహాలు ఇలాంటివన్నీ ఉంటాయి. సో పాండవులు ఈ ఈ గుడిని కట్టారు ఎప్పుడో ఆ టైంలో. కానీ అదంతా శిథిలం అయిపోయింది. మీకు తెలుసు కదా, శంకరాచార్యుల వారు ఏంటంటే మన సనాతన ధర్మం మొత్తం అంతా నాశనం అయిపోతుంది అన్న టైంలో దాన్ని రివైవ్ చేశారు. సో శంకరాచార్యుల వారు ఇక్కడికి వచ్చి ఈ గుడిని రివైవ్ చేసి ఈ గుడిని కట్టారనమాట. అది దీని విశిష్టత. లేకపోతే అసలు పాపం ఆ మధ్యకాలంలో ఇక్కడ ఎవరో నలుగురు ఐదుగురు తప్పితే ఎవరికి దీని గురించి తెలియదు. ఈ జ్యోతిర్లింగం గురించి తెలీదు అంటే అది మనకే చాలా సిగ్గు కారణం. సో ఎనీవే, సో ఇది శంకరాచార్యుల వారి ఇది. అక్కడ కూడా పూజలు అవి చేస్తున్నారు. అక్కడ క్విక్గా ఏంటంటే నేను తీసేసి ఇక్కడికి వచ్చాను, ఎందుకంటే మనం ఇమ్మీడియట్గా మన టైం ఆల్రెడీ అయిపోయింది. చెప్పాను కదా, పండిత ఏమో బాగా లేట్ చేశాడు. సో ఆల్రెడీ గంట లేట్ మనం. సో వెళ్ళి మనం అసలు ఎలా చేస్తారో లేదో చూడాలి. సో పరిగెత్తుకొని మనం వెళ్ళిపోదాం పదండి.
జై శ్రీ Kedarnath.
జై శ్రీ Kedarnath. ఓం కేదారాయ జ్యోతిర్లింగాయ నమః.
నాకు టైం సరిపోలేదు కానీ మా బ్యాచ్లో వేరే వాళ్ళు కొంతమంది తీసిన ఫుటేజ్ని పెడుతున్నాను చూడండి. ఇక్కడ అందం అంటే అందం, బ్యూటీ బ్యూటీ అసలు. వాళ్ళు మాకన్నా ముందెళ్ళారు. అప్పుడు వెదర్ కూడా చాలా బాగుంది.
ఇక్కడ వెదర్ అసలు సూపర్ క్విక్గా మారుతుంది చూడండి. అక్కడేమో ఎలా క్లౌడ్ ఉంది, ఆ కొండలంతా క్లౌడ్ ఉన్నది. ఇటువైపు కొంచెం క్లియర్ అయింది, అక్కడేమో మళ్ళీ ఎండ ఉంది ఆ వెనకట్ల ఆ పై కొండల మీద. Kedarnath హెలికాప్టర్లు వచ్చారనుకోండి, ఓన్లీ వన్ అండ్ హాఫ్ అవరే ఉంటుంది. ఆ వన్ అండ్ హాఫ్ అవర్లో తిరిగి వచ్చేయమంటాడు. తిరిగి వచ్చి మన్నాక ఇక్కడ కానీ వెదర్ ఇలా ఉంది ఉంటే ఏం చేయాలో తెలుసా?
ఇదిగో మా వాళ్ళకి ఇలా కూర్చోవాలన్నమాట. కూర్చొని ఇలా వెయిట్ చేయాలి గంటలు గంటలు.
అమ్మగారి దగ్గర తొందరగా అయిపోయింది, హెలికాప్టర్ దగ్గర వెయిట్ చేస్తున్నాం. అక్కడ పది నిమిషాలు, ఇక్కడ రెండు మూడు గంటలు.
కొద్ది టైం పట్టింది కానీ చాలా తృప్తి ఇచ్చింది దేవుణ్ణి దర్శనం చేసుకోవడం వల్ల.
కానీ లోపల శివలింగం భలే ఉంది కదా అసలు.
చాలా బాగా ఉంది అసలుకి. అంటే ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ మనకు ఆ ఆ భాగ్యం దొరకదు.
అంటే అంతమంది జనాలు ఉన్నా సరే మన కాన్సన్ట్రేషన్ మొత్తం శివలింగం మీద ఉంది.
శివలింగం మీద ఉన్నది. లోపలికి వెళ్ళిన తర్వాత మనం టచ్ చేయటం అనేది ఎంతో భాగ్యం చేసుకుంటే కానీ కుదరదు. నేను ఎంతో అంటే మా తల్లిదండ్రులు చేసుకున్న పుణ్యము.
బయలుదేరినప్పుడు క్లైమేట్ వెరీ సన్నీ, చాలా బాగుంది సన్నీగా. ఎందుకు వేసుకున్నామా అనుకున్నాం, థర్మల్స్ అయింది. స్వామి దగ్గరికి వెళ్ళాం. పాపం జనాల లైన్లో నేను రాత్రి తొమ్మిదిన్నర నుంచి ఉన్నారు. We luckily got the protocol darshan. We took this V I P darshan, went inside. Two అవర్స్లో దర్శనం అయిపోయింది. స్వామివారిని చక్కగా అభిషేకం చేసుకునే ఛాన్స్ వచ్చింది. Is a very very pleasant దర్శనం అయింది మాకు. అండ్ ఇప్పుడు క్లైమేట్ సడన్గా మారిపోయింది. Just we started wearing our jacket. చూసారు కదా, నా మంకీ క్యాప్ వేసుకున్నాను. అది not sure now the forecast fifty percent of rain. చూద్దాం ఎలా ఉందో, ఫింగర్స్ క్రాస్డ్.
పన్నెండున్నర నుంచి ఇప్పుడు వెయిట్ చేస్తే ఇప్పుడేమో ఐదు పావు అయింది. ఫింగర్స్ క్రాస్డ్, లాస్ట్ది హోప్ఫుల్లీ మనకు ఛాన్స్ ఉంటుందని అనుకుంటున్నాను. వెళ్ళిపోతే వెళ్ళిపోతే వెళ్ళిపోతాము, లేదంటే పడుకోవాలి.
Seventeen twenty five అన్నారు, వెళ్ళిపోతాం, పడుకోవాలి.
సో హోప్ఫుల్లీ వెళ్ళిపోదాం.
ఏ టైంలో డబ్బులు డ్రా చేసి
వచ్చేసాం వచ్చేసాం వచ్చేసాం. ఎందుకంటే మేము హెలికాప్టర్లోంచి దిగుతున్నప్పుడు మా వాళ్ళు తీసిన ఫుటేజ్ ఇది. లాస్ట్ది ఫైవ్ ట్వంటీ ఫైవ్ తర్వాత ఇంకేం బయలుదేరవు, కదలవు అనమాట. సో మేము అక్కడ ఫైవ్ ఫిఫ్టీన్ ఫైవ్ ట్వంటీకి బయలుదేరాము, ఫైవ్ ట్వంటీ ఫైవ్ కల్లా ఇక్కడ ల్యాండ్ అయ్యాం.
భయ్యో మీరు నమ్మరు, అడ్వెంచర్ అంటే అడ్వెంచర్. అసలు వస్తామా లేదా, వస్తామా లేదా, వస్తామా లేదా, వస్తామా లేదా అని అసలు ఇటు అటు ఇటు అటు కంగారు పడి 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 అక్కడ ముగ్గురు నలుగురు మిగిలాము. నలుగురే కాదు, ఇక్కడేమో మిగతా ఎనిమిది మంది కూడా మా కోసం టెన్షన్ పడి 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 బీభత్సంగా అసలు ఫైనల్లీ లాస్ట్ దాంట్లో వచ్చాం. ఆహా, ఏం ఎక్స్పీరియన్స్ అండి బాబు. లోపల మాత్రం ఆ శివలింగం, శివలింగం యాక్చువల్లీ ఆ షేప్ ఉంటుంది. ఆ షేప్ నార్మల్ శివలింగం షేప్లో ఉండదు, అది ఒక ట్రయాంగులర్ షేప్లో ఇలాగ ఉంటుంది అనమాట. అది ఎందుకు అంటే ఒక స్టోరీ చెప్పారు అక్కడ పండిట్జీ.
పాండవులు మీకు అదే గుప్తకాశీ చూపెట్టాను కదా, గుప్తకాశీలోని అక్కడ పాండవులు ఆశీర్వచనంకి వస్తే వాళ్ళు శివుడేమో పారిపోతాడు అని, ఎందుకంటే ధర్మబద్ధంగా యుద్ధం చేయలేదని. సో అప్పుడు ఆ శివుడు ఆ నంది రూపంలో అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేస్తాడట. ఇక్కడికి వచ్చి మాయమైపోతాడు. మాయమైపోయిన తర్వాత కొన్ని రోజుల తర్వాత శివుడి తాలూకా హంప్, దాన్ని ఏమంటారు తెలుగులో, మూపురం అనుకుంటున్నాను, అది బయటకు వస్తుంది. అది బయటకు వచ్చి అది శివలింగం రూపంలో బయటకు వస్తుంది అనమాట. సో ఆ శివలింగమే ఈ ఇక్కడ Kedarnath లో శివలింగం, అందుకు ఆ షేప్లో ఉంటుంది. కానీ నెక్స్ట్ లెవెల్ అండి. ఆ ఆ స్పర్శ దర్శనం ఏదైతే ఉందో మీరు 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 అది చేయాల్సిందే, అంత బాగుంది, వండర్ఫుల్. అదృష్టం ఉండాలి. అది అయిన తర్వాత బా హెలికాప్టర్ కోసం మబ్బులేమో ఇలా వెళ్తున్నట్టే వెళ్తాయి, మళ్ళీ తిరిగి వచ్చేస్తాయి, వెళ్తున్నట్టే వెళ్తాయి, మళ్ళీ తిరిగి వచ్చేస్తాయి. అలా వెయిటింగ్ ఎప్పుడు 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 అక్కడి నుంచి పోనీ మళ్ళీ ఆ గుడి దగ్గరికి ఎక్కడికైనా వెళ్దాము అంటే వీడు ఎప్పుడు పిలుస్తాడో తెలీదు. మనం అక్కడి నుంచి వెళ్ళిపోతే మళ్ళీ కష్టం. సో అందుకు యాక్చువల్లీ లోపలికి వెళ్ళి గుడి దగ్గర ఇంకా చాలా బాగా తీద్దాం అనుకున్నా, కానీ కుదరలేదు. సో అది ఎనీవే మీకు Kedarnath నచ్చింది అనుకుంటున్నాను. ఓ లైక్ వేసుకోండి, ఆ హైప్ బటన్ ఉంటుంది, అది కూడా క్లిక్ చేయండి మీకుంటే. నెక్స్ట్ టైం మనం ఇక్కడ నుంచి రేపు ఏమిటి చేస్తున్నాం అనేది తెలీదు. ఇక్కడ లోకల్గా Kedarnath లో ఇంకేమైనా ఉంటే చూస్తాము, లేదు అంటే డై ఇక్కడ నుంచి నెక్స్ట్ బద్రీనాథ్ అనమాట. మీరు వెయిట్ చేయండి నెక్స్ట్ వీడియోకి, అప్పుడు మీకే తెలుస్తుంది. ఓకే, ఈ లోపల సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు.